V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త Marella Ravi Shastri గారు. ఇప్పుడు వారితో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే.
Lakshmi Devi Anugraham పొందాలి అని అంటే చేయాల్సిన విధి విధానాలు ఏంటో తెలియజేయండి.
అందరికీ ఈరోజు ప్రతి ఒక్కరికి చూసుకున్నట్లయితే Lakshmi Devi Anugraham కావాలి, ఎక్కడికి వెళ్ళినా కానీ పైసా లేనిదే ఏమీ లేదు అంటారు.
అవును.
కానీ లక్ష్మీదేవిని పైసా మాత్రమే, రూపాయికి మాత్రమే అంటగట్టేసి ఆమె ఇంతవరకే డబ్బులు ఇచ్చే దేవతగానే చూస్తారు. అసలుకి లక్ష్మీదేవి అంటే ఎవరు అంటే ఏవైతే రిసోర్సెస్ ఉన్నాయో రిసోర్సెస్కి అన్నిటికీ అధిపతి లక్ష్మీదేవి స్వరూపం.
ఓకే.
మీ దగ్గర రిసోర్సెస్ లేవనుకోండి, ప్రకృతి అనేది లేదనుకోండి, ఆ ప్రకృతికి అంతటికి అధిపతి లక్ష్మీదేవి కాబట్టి ప్రకృతి, ఇప్పుడు మనం ఎండాకాలం ఉన్నాం, మంచి చెట్లు లేకపోతే చల్లదనం లేదు.
అవును, ఉండదు.
మీ దగ్గర డబ్బులు నోట్లు ఉన్నాయి, కానీ టయానికి మంచినీళ్ళు లేకపోతే మంచినీళ్ళు కూడా నీకు నిన్ను కావడానికి, సరైన గాలి లేక ఎంతమంది ఇబ్బంది పడుతున్నారు, సరైన నీళ్ళు లేక ఎంతమంది ఇబ్బంది పడుతున్నారు, సరైన వాతావరణం లేక ఎంతమంది ఇబ్బంది పడుతున్నారు. ఎక్కువ చలి ఉన్న ఇబ్బందే, ఎక్కువ వేడి ఉన్న ఇబ్బందే, సమ స్థితి అనేది ఎప్పుడు ఉండాలి. ఆ స్థితి కోసమే మనిషి ఎప్పుడు ప్రయత్నిస్తూ ఉంటాడు. బయట ఎండ ఉంటే లోపల మనం ఏసీ పెట్టుకుంటాం, లోపల బయట ఎక్కువ కూల్ ఉంటే లోపల హీటర్లు పెట్టుకుంటాం.
అవును.
ఈ ప్రకృతి ఏదైతే ప్రకృతి సహజ సిద్ధంగా జీవించడమే లక్ష్మీతత్వం అంటే, ప్రకృతితో మమేకమై జీవించడమే లక్ష్మీతత్వం అంటే. ఎప్పుడైతే నువ్వు ప్రకృతితో మమేకమై జీవిస్తూ అలవాటు అవుతుందో ప్రకృతి నిన్ను ఉన్నతుడిగా మారుస్తుంది. ప్రకృతి ఏది ఇవ్వాలనుకున్నా కానీ అది ఇచ్చేస్తుంది. దీనికి సింపుల్గా మా గురువుగారు ఒకటి చెప్పేవాడు, ప్రకృతి ఇవ్వాలనుకుంటే నిన్ను కోటీశ్వరుడు చేయాలంటే ఎంతసేపు రా, ఇంత భూమిలో ఎంతమందికి ఎన్ని డైమండ్స్ ఇస్తుంది. ఒక డైమండ్ నీ రోడ్డు మీద పోతుంటే గాల్లో లేచి వచ్చింది అనుకోండి, దాంతోనే నీ జీవితం మారిపోతుంది.
అవును.
లేదా ఒక ఐడియాతో నీ జీవితం మారిపోతుంది. సో మనకి ఏదైతే రిసోర్సెస్ ఉన్నాయో ఆ రిసోర్సెస్ని బాగా ఉపయోగించుకోవటం, బాగా వాడుకోవటం అనేది ఇంపార్టెంట్. అలాగే మనకున్న ప్రకృతిని నాశనం చేసేవాడికి ఎప్పుడు కూడా లక్ష్మీదేవి అనుగ్రహం ఉండదు. మనకున్న ఇప్పుడు వాటర్ ఉంది, చాలామంది ట్యాప్ తిప్పి వదిలేస్తారు.
అవును.
ఆ ఇంట్లో ఆటోమేటిక్గా మనీ ఏదో రూపంలో వేస్టేజ్ అవుతుంది. ఇక్కడ వాటర్ వేస్టేజే, కానీ ఫిజికల్గా చూసుకున్నప్పుడు మనీ వేస్టేజ్, అనవసరమైన బిల్లులు వాటర్ లీక్ అవుతున్నాయి, మేము ఇప్పుడు ఎవరైనా అనవసరమైన ఖర్చులు ఉన్నాయి అంటే మేము అడిగే ప్రశ్న రివర్స్ ప్రశ్న, మీ ఇంట్లో వాటర్ లీకేజ్ అవుతున్నాయి కదా అంటాం.
అంటే సంబంధం ఉంటుంది లక్ష్మీదేవికి. ఉమ్.
ఎందుకు అంటే వాటర్ లీకేజెస్ వేస్టేజ్ ఉంటే ఆటోమేటిక్గా ఇంట్లో మనీ వేస్టేజ్ ఎక్కువగా నిల్వ ఉండదు అన్నమాట.
అంటే సంపద వచ్చినా నిల్వ ఉండదు అన్నట్ట. ఆహాహా.
అలా వేస్టేజ్ అవుతూ ఉంటాయి. ఏదో అనవసరమైన బిల్లులు కట్టడము, అనవసరంగా ఏదైనా హాస్పిటల్ చేయడం, ఇట్లాంటిది ఏదో ఒకటి అనవసరంగా ఖర్చులు వస్తూ ఉంటాయి. కాబట్టి మనకున్న రిసోర్సెస్ని మనం ఎంత జాగ్రత్తగా వాడుకున్నామనేది చాలా ఇంపార్టెంట్ లక్ష్మీతత్వంలో. అలాగే ఆ రిసోర్సెస్ మీద మనం ఎంత కృతజ్ఞతాభావంతో ఉన్నాము అనేది ఇంపార్టెంట్. ఒకటి రిసోర్సెస్ని ఎలా వాడుకుంటున్నాం అనేది ఇంపార్టెంట్, దాని మీద మనం ఎంత కృతజ్ఞతగా ఉన్నామనేది ఇంపార్టెంట్.
హ్మ్. హ్మ్.
అలాగే రిసోర్సెస్ని కాపాడడానికి మనం ఏం చేస్తున్నాం, ఓ మొక్కలు నాటడం కానివ్వండి, అలాగే ఒక ప్రకృతికి సంబంధించి మనం ఏం చేస్తున్నాం అనేది ఇంపార్టెంట్.
హ్మ్.
ఇవన్నీ కూడా మీరు చేస్తూ ఉంటే మీ షట్చక్రాల్లో మణిపూరక అనాహత చక్రాల మధ్యలో లక్ష్మీ స్థానం అనేది ఉంటుంది. ఆ లక్ష్మీ స్థానం ఆటోమేటిక్గా యాక్టివేట్ అవుతూ ఉంటుంది.
హ్మ్.
నువ్వు ఎంత ప్రకృతి పట్ల ప్రేమ అనురాగంతో ఉంటావో, ప్రపంచం పట్ల ప్రేమ అనురాగంతో ఉంటావో, నీలాగే నీ ఎదుటి వాళ్ళని కూడా ఈక్వల్గా చూస్తూ ఉంటావు. అట్లాంటప్పుడు ఆటోమేటిక్గా నీలో ఉన్నటువంటి ఈ ప్రకృతి తత్వం అనేది యాక్టివేట్ అవుతూ ఉంటుంది. ఎప్పుడైతే ప్రకృతి కాన్షియస్నెస్ యాక్టివేట్ అవుతుందో నీకు రిసోర్సెస్ అనేది వచ్చే ధనం వచ్చే మార్గాలు పెరుగుతూ ఉంటాయి.
హ్మ్.
ఆ మార్గాల్ని మనం పెంచుకోవడానికి నీ ఐడియాలజీ అనేది ఎట్లా ఉండాలి అంటే ప్రకృతి పట్ల కృతజ్ఞతాభావం, ప్రకృతికి సహాయం చేయడం, ప్రకృతిని సరైన మార్గంలో వాడుకోవడం, ఇది చేస్తూ ఉన్నప్పుడు నీకు లక్ష్మీతత్వం అనేది సహజంగా సిద్ధిస్తుంది.
హ్మ్.
ఎప్పుడైతే అది సహజంగా సిద్ధించిందో, ఆ సిద్ధత్వం అనేది వచ్చిందో, అప్పుడు నువ్వు దాన్ని ఏ విధంగా మనీ రూపమా, ఒక వస్తు రూపమా, లేకపోతే ఇంకో ఏ ఏ రూపంలో కావాలంటే ఆ రూపంలో మ్యానిఫెస్టేషన్ చేసుకోవచ్చు.
ఆ.
అయితే దీనికి కరెక్ట్గా మంత్రశాస్త్రం ప్రకారం చెప్పాలి అంటే లక్ష్మీతత్వానికి శ్రీం బీజం ఉంటుంది.
శ్రీం.
శ్రీం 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 అన్నప్పుడు మీకు కావాలంటే చూడండి, మీ హృదయ స్థానమే వైబ్రేట్ అవుతుంది.
ఆ.
శ్రీం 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 అని ఎవరైతే రోజు ఒక half an hour to one hour శ్రీం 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 అనేది చేస్తూ ఉంటారో, అంతే, శ్రీం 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 అని చేసుకుంటూ ఉంటే కొన్ని రోజులకి, రోజుకు వన్ అవర్ చేయగలిగితే ఒక త్రీ మంత్స్ వ్యవధిలో వాళ్ళకున్న సోర్సెస్ అనేవి పెరుగుతాయి.
అవును, ఓన్లీ శ్రీం ఒక్కటే. ఉమ్.
ఇప్పుడు
అంటే ఖచ్చితంగా వన్ అవర్ చేయాల్సిందేనా? ఎంత సమయం కుదిరితే అంత సమయం.
ఎంత సమయం ఉంటే అసలు చేసేది చేయకుండా ఉండేదానికంటే ఎంతసేపు చేసినా మంచిది. ఇప్పుడు సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ దీన్ని ప్రాక్టికల్గా ఉపయోగించుకున్న వాళ్ళు
ఉమ్. ఆ.
నేను ప్రాక్టికల్ స్టోరీస్ కొన్ని చెప్తాను. ఏంటంటే ఒకరు వచ్చారు, వారికి ఏదో చిన్న బిజినెస్ ఉంది, చిన్న బిజినెస్ ఉంది.
ఉమ్.
ఆ బిజినెస్ చేసుకుంటూ ఏదో వంటలు అన్నమాట, మణికొండ దగ్గర వంటలు చేసుకుంటూ చిన్న చిన్నవి ఉంటుంది.
ఓకే.
ఆ వంటలు చేసుకున్న ఆవిడ మన దగ్గరికి జా ఆస్ట్రాలజీకి వచ్చినప్పుడు ఇది చెప్పాను అనమాట.
ఉమ్. ఉమ్.
చెప్తే ఆమె వంటలు బాగా చేస్తుంది, ఏదో రోజుకు ఒక ఇరవై మంది ఇరవై ఐదు మంది ఎవరో క్యారేజీలు తీసుకెళ్ళటం అట్లా చిన్నగా చేస్తుంది.
ఉమ్.
ఒక అబ్బాయి సాఫ్ట్వేర్ అబ్బాయి, అంటే సాఫ్ట్వేర్ ఇంజనీరు, ఆ అబ్బాయి వచ్చి వచ్చి చూస్తూ చూస్తూ ఈమె బాగా ప్రాక్టీస్ చేస్తుంటే బాగా టేస్ట్గా ఫుడ్లు ఉన్నాయి, మీరు ఎందుకు జొమాటోలో పెట్టకూడదు, ఎందుకు ఇట్లా పెట్టకూడదు అనేసి అంటే, నాకు అది తెలియదు నాన్న, నేను చదువుకోలేదంటే ఆ అబ్బాయి క్రియేట్ చేసి ఇచ్చాడు.
హా.
ఇరవై మందికి పెట్టే ఫుడ్ కాస్త ఈరోజు ప్రతి మధ్యాహ్నానికి ఆవిడ four hundred to five hundred మెంబర్స్కి సర్వ్, అంటే క్యారేజ్ రూపంలో. మళ్ళీ ఆమెకు హోటల్ ఏం లేదు, ఈ స్విగ్గీ జొమాటో ఇట్లాంటి వాటి ద్వారా బాగా తీసుకెళ్తూ ఉంది అనమాట.
స్విగ్గీ. ఉమ్. స్విగ్గీ జొమాటోలో.
క్రేజ్ అయింది.
ఉమ్.
ఆమె ఎట్లా అంటే, నేను మామూలుగా చెప్పేటప్పుడు చెప్పాను అనమాట, ఈ బీజాక్షరం నువ్వు ఒక పన్నెండు లక్షలు చేస్తే నీకేం లేదు, హ్యాపీగా అయిపోతుంది. పన్నెండు లక్ష పన్నెండు లక్షలు కాదు, ఆమె ఎంత చేసింది అంటే వన్ ఇయర్ కాలంలో దాదాపులో ఫార్టీ ఫైవ్ ల్యాక్స్ పైన చేసింది.
ఆవిడ చేసిందా? ఆ. వామ్మో. ఉమ్.
ఎలా తెలుసా ఆవిడ అంటే, ఒక గంట సేపు మనం చేసామంటే ఒక ఐదు వేలు ఈజీగా అయిపోతాయి, ఐదు ఆరు వేలు బాగా అవుతాయి.
ఉమ్.
ఐదు ఆరు వేలు ఈజీగా చేస్తూ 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 వెళ్ళిపోతుంటే ఆటోమేటిక్గా ఆమె ఏం చేయి, ఉదయాన్నే ఆరు గంటలకు వచ్చి మధ్యాహ్నం వరకు వంట అంతా అయిపోయి two two thirty three close, సా సాయంత్రం నాలుగు గంటల నుంచి రోజు చేయటం అనమాట.
ఉమ్. ఉమ్.
అలా చేస్తూ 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 ఇప్పుడు రోజుకు త్రీ అవర్స్ చేయటం మొదలుపెట్టింది.
హా.
ఇప్పుడేంది కొత్తగా ఏమని చెప్పిందంటే, మొన్న రీసెంట్గా వచ్చినప్పుడు, సార్ పని ఎవరైనా చేస్తారు సార్, నేను మంత్రం చేసుకుంటుంటే పని ఈజీగా అయిపోతుంటుంది అనేసి పనికి పని వాళ్ళని సెట్ చేసుకొని వంటకి ఇట్లా ఇట్లా ఈ పైన మానిటరింగ్ చూసుకుంటూ ఈ మంత్ర జపం చేసుకుంటూ కూర్చుంది.
ఉమ్. ఉమ్.
అమ్మ ఇట్లా చేసావనుకో నువ్వు ఒక రోజుకు మాతాజీ అయిపోతావు అని చెప్పాను అనమాట. రోజుకి ఆమె ఎట్లా అంటే ఇప్పుడు ఇరవై ఒక్క వెయ్యి రో ఒక రోజులో అలా సాధన చేసే
ఉమ్. బాబా బాబా. అంటే minimum three to four hours కూర్చుంటుంది ఇంకా.
కూర్చుంటుంది. ఆమెకు అది దాంట్లో ఆ కిక్కు తెలిసింది, ఆ కిక్కు తెలిసింది దాంట్లో, అంటే ఆ మంత్రంలో పవరు, ఆ సిద్ధత్వం తెలిసింది.
ఉమ్. అనుభూతి. ఆ. <laughs>
దానివల్ల ఆకర్షణ పెరుగుతుంది, వనరులు పెరుగుతాయి అనమాట.
ఉమ్.
ఇది ఎవరికైనా అట్లా నేను కొంతమంది కిరాణా వ్యాపారం చేసుకునే వాళ్ళకి, లేకపోతే చిన్న చిన్న ఒక టైలర్ టైలరింగ్ చేసుకునే ఆవిడకి నేర్పి చెప్పాను, ఆవిడ అలానే చేసింది.
ఉమ్.
అలా కొన్ని నియమాలు పాటిస్తూ అది కానీ చేస్తే మటుకు హ్యాపీగా అద్భుతంగా చాలా సూపర్గా పనిచేస్తూ ఉంటుంది.
ఉమ్.
అంటే సింపుల్ మంత్రం, సింపుల్ మంత్రం.
అవును.
ఈ మంత్రం చేస్తున్నాను కదా నాకేం కాదని వాటర్ వేస్టేజ్ చేస్తూ ఈ ప్రకృతిని వాడు వాడుకునే విషయంలో దాన్ని దోషాన్ని చేస్తూ ఈ చెట్లేంద్ర ఇదేంద్ర ఇదేంద్ర అనుకుంటూ కానీ ఈ సాధన చేస్తే పనిచేయదు.
ఉమ్, ఉమ్.
ఈ ఈ రెండు మ్యాచ్ అవ్వాలి. అంటే నీ సహజ ప్రకృతి మారాలి, నీ ఇంటర్నల్ ప్రకృతి మారాలి.
ఆ.
అప్పుడు నీకేమవుతుంది, ఇది మ్యాచ్ చేసేసి యూనివర్సు, నీ మంత్రము, నీ వైబ్రేషన్ ఈ మూడు కలిసి నీ సబ్ కాన్షియస్గా చేంజ్ చేస్తాయి.
ఉమ్.
ఎప్పుడైతే సబ్ కాన్షియస్గా చేంజ్ వచ్చేసిందో ఆటోమేటిక్గా నీ మేనిఫెస్టేషన్ లెవెల్లో మార్పులు జరుగుతాయి. సో ఆమెకి ఆ ధ్యాస అంటే ఆ దృష్టి కూడా కలగాలి కదా, ఆ ఇంట్రెస్ట్ కూడా కలగాలగా అందరికీ.
ఉమ్. అవును.
ఇప్పుడు నేను ఇప్పుడు చెప్పాము, ఈ వీడియో చూసిన వాళ్ళు అందరూ చేస్తారంటే చేయరు అనమాట. సో చేసేవాళ్ళు చేసుకుంటే చేసుకున్న వాడికి చేసుకున్నంత మహాదేవా.
ఆ. చేసుకున్నంత మహాదేవా.
కాబట్టి ప్రకృతిని గౌరవించండి. మన చుట్టూ ఉన్న ప్రకృతి తత్వమే లక్ష్మీతత్వం. ఏదైతే మనకు కనిపించని ఆ పరాశక్తి పరాస్వరూపమే ఉందో దాన్ని పురుషతత్వంగాను, కనిపించే దాన్నంతా మేనిఫెస్టేషన్ వరల్డ్ అంతా ప్రకృతిని మనం లక్ష్మీ స్వరూపంగాను చూస్తాం.
ఉమ్. ఉమ్.
ఆ లక్ష్మీ స్వరూపాన్ని నువ్వు ఎంత సిద్ధింపజేసుకుంటావు అనేది నీ ఇష్టం. నువ్వు ప్రకృతి పట్ల ఎంత కృతజ్ఞతగా ఉంటే ప్రకృతి నీ పట్ల అంతే కృతజ్ఞతగా ఉంటుంది.
ఉమ్.
కాబట్టి ప్రకృతిని ప్రేమించు, నువ్వు హ్యాపీగా జీవించు.
ధన్యవాదాలండి.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
Krishna is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఉమ్. ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.